నమస్తే, నేను Kittu. Welcome to B R K news. Pastor Praveen Pagadala గారి కేసు చూసుకుంటే అది మర్డరా లేకపోతే యాక్సిడెంటా అని ఇంకా నిర్ధారణ అవ్వలేదు. అసలు ఇది మర్డర్ చేశారని ఒక వర్గం వాళ్ళు మాట్లాడుతున్నారు, లేదు అసలు ఇది మర్డరా లేకపోతే యాక్సిడెంటా, దీని గురించి మాట్లాడదాం. కొంతమంది ఒక మతం వాళ్ళు చేశారని చెప్పేసి, కొంతమంది ఇంకో మతం వాళ్ళు చేశారని, కాదు ఇంకొకరు చేశారని, ఇలా అనేక మలుపులు అయితే తిరుగుతున్న నేపథ్యంలో దీని గురించి మనతో మాట్లాడేందుకు అడ్వకేట్ మాలతి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hello ma'am, ఇప్పుడు Praveen Pagadala గారి కేసు చూసుకుంటే సంచలనంగా మారింది రెండు తెలుగు రాష్ట్రాల్లో.
Hello. హ్మ్.
సో ముస్లిమ్స్ క్రిస్టియన్స్కి సంబంధించిన కొంతమంది వెళ్ళి కొంచెం ధర్నాల్లాగా మీడియా ముందుకొచ్చి ఇక్కడ జరిగింది యాక్సిడెంట్ కాదు, ఇక్కడ జరిగింది హత్య, అండ్ దీన్ని యాక్సిడెంట్గా చూపించడానికి సాక్ష్యాధారాలను కూడా తారుమారు చేస్తున్నారని కొంతమంది పాస్టర్లు కానీ కొంతమంది ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు కానీ అక్కడికి వెళ్ళి మీడియా ముందుకొచ్చి చెప్పిన నేపథ్యం చూస్తున్నాం మనం.
హ్మ్.
సో అసలు ఓవరాల్గా చూసుకుంటే ఇది యాజ్ ఏ అడ్వకేట్గా మీకేమనిపిస్తుంది? ఇది ఒక హత్యలా అనిపిస్తుందా లేకపోతే యాక్సిడెంట్లా అనిపిస్తుందా?
ఆహ్, యాక్చువల్లీ ఇప్పుడు ఈ పర్టిక్యులర్ ఇన్సిడెంట్‌లో రెండు యాంగిల్స్ చూడొచ్చు. ఓకే. యాక్సిడెంట్ అనే యాంగిల్‌లో చూడొచ్చు. లేకపోతే సస్పిషియస్ డెత్ అంటే మర్డర్ అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి. సో, ఈ ఇన్సిడెంట్‌లో చూస్తే ఏందంటే యాక్సిడెంట్ కంటే కూడా ఎక్కువ మర్డర్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ క్రైమ్ సీన్ చూస్తే, సో, ఇన్సిడెంట్ చూస్తే ఏంటంటే చాలా అనుమానాస్పదంగా ఉంది. ఆహ్, ఇప్పుడు క్రైమ్ ఇన్సిడెంట్‌లో ఏంటంటే ఒక చెక్క దొరికిందంట. అంటే ఒక వుడ్ లాంటిది ఆయన బాడీ పక్కకి ఇట్లా పడేసుంది అని వార్తొచ్చింది. అంటే ఇన్వెస్టిగేషన్‌లో తెలిసింది. ఆ చెక్కకి మొత్తం కూడా బ్లడ్ స్టెయిన్ ఉంది. బ్లడ్ అంటుకొనుంది. ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి ఉంటే ఆ చెక్క మీద రక్తం ఎట్లా పడింది? అండ్ బాడీ మొత్తం చూస్తే బాడీ మొత్తం ఇంజురీస్ లేవు. ఓన్లీ ఫేస్ మట్టుకు అంటే కింద పార్ట్ ఆఫ్ ఫేస్ మాత్రమే బ్లడ్ స్టెయిన్ అయ్యి ఉంది. అండ్ ఇక్కడ మొత్తం పగిలినట్టుంది. సో, ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి ఉంటే అదొక్క పార్ట్ ఎందుకు మాత్రమే ఆహ్, బ్లడ్ ఉంది. అండ్ హోల్ బాడీలో ఎందుకు లేవు? అండ్ కాజ్ ఆఫ్ డెత్ ఏంటి? ఎలా చనిపోయాడు? బాడీని మీరు చూస్తే అంటే పిక్చర్స్ చూస్తే ఏంటంటే ఆయన బాడీ మీద బైక్ పడేసుంది. అండ్ మూడు సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ దొరికినాయంట. అందులో ఆ సీసీటీవీ ఫు ఫుటేజ్ వాటి ఏందంటే ఫస్ట్ ఒకటి ఆయన పెట్రోల్ కొట్టించేటప్పుడు మళ్ళీ వెళ్తుంటే రోడ్డు మీద అలాంటి కొన్ని ఫుటేజెస్ దొరికినాయి. ఫుటేజ్‌లో ఏం దొరికిందంటే ఆహ్, సడెన్‌గా ఒక బస్సు ఇట్లా ఎళ్ళిపోయినట్టు స్ హ్మ్, మట్టి మొత్తం ఇట్లా పడినట్టు అంటే సడెన్‌గా పది సెకండ్స్‌లో మట్టి మొత్తం ఇట్లా పడినట్టు. బట్ ఆ సీసీటీవీ ఫుటేజ్‌లో ఏది కనబడలేదు. ఓన్లీ ఒక బస్సు ఇట్లా ఇసుక చల్లినట్టు ఇట్లా పడినట్టు కనిపించింది అంతే. అండ్ ఎక్కడైతే ఈ ఫుటేజ్ దొరికిందో అక్కడే బాడీ దొరికింది. అంటే ఒక పది అడుగుల కింద బాడీ దొరికింది. అక్కడ ఏంటంటే నైట్ అంతా బాడీ అలానే పడుంది. నెక్స్ట్ డే వరకు కూడా ఎవరు చూడలేదు.
ఆహ్, నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రం బాడీ దొరికిపోయింది. బట్ అంటే అక్కడ ప్లేస్ కూడా ఎట్లాంటిదంటే ఎవ్వరు మనుషులు ఉండే ప్లేస్ కాదు. అంటే ఓన్లీ హైవే కాబట్టి ఆహ్, only lorries, buses, heavy vehicles పోతూ ఉంటాయి. సో, అట్లాంటి ప్లేస్‌లో ఎవ్వరు చూసే అవకాశం లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ వేరే అక్కడ పబ్లిక్ చూసి బయటికి చెప్పడం జరిగింది. సో, అదొకటి. ఇంకోటేందంటే ఈ రీజన్స్ ఇప్పుడు ఏం ఇప్పుడు మర్డర్‌లో మెయిన్ చూసేదేంటంటే as per section three naught two ఆహ్, of I P C ఏం చెప్తదంటే ఏదైనా మర్డర్ చేసేటప్పుడు మోటివ్ చూస్తారు. సో, ఇక్కడ ఏందంటే మోటివ్ ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే కొన్ని రోజుల క్రిందట ఆహ్, ఈయన అంటే ఆయనకి ప్రాణభయం ఉంది అని చెప్పేసి ఓపెన్‌గా స్టేట్మెంట్ ఇచ్చారు. అండ్ గవర్నమెంట్ నుంచి ప్రొటెక్షన్ కూడా అడిగారు. ఆహ్, ఏంటంటే షమి అని ఒక పర్సన్ నుంచి, అంటే ఒక ముస్లిం నుండి ఆయనకి ఆహ్, థ్రెట్ ఉంది. ఎందుకంటే ఆయన ఆహ్, ముస్లిం కమ్యూనిటీ గురించి అంటే వాళ్ళ కస్టమ్స్ గురించి అగెయిన్స్ట్‌గా మాట్లాడారని చెప్పేసి బెదిరింపు కాల్స్ వచ్చినాయి. చంపేస్తా అని చెప్పి అన్నారంట. సో, అలాంటి బెదిరింపు థ్రెట్ ఉందని చెప్పేసి గవర్నమెంట్ నుంచి ప్రొటెక్షన్ అడిగినా కూడా గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఆ ఇన్సిడెంట్ అయిన కొన్ని రోజులకే ఇది జరిగింది. సో, ఈ రీజన్స్ అనేది కనిపిస్తుంది కాబట్టి మేబీ అది సస్పిషియస్ డెత్ అని అనుకుంటున్నాను. సో, ఒకవేళ యాక్సిడెంట్ అయితే అది నార్మల్ యాక్సిడెంట్ కేస్ కింద పోతది. బట్ ఒకవేళ ఇలా ఈ క్లూస్ తీసుకొని గనుక పోలీస్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే section one seventy four of C R P C బట్టి ఏందంటే డెత్ అండర్ సస్పిషియస్ సర్కమ్స్టాన్సెస్. అంటే ఒకవేళ చ ఒక పర్సన్ ఎవరైనా చనిపోతే అది సస్పిషియస్‌గా ఉంది. అంటే అనుమానాస్పదంగా చనిపోయి ఉంటే గనక ఆ సెక్షన్ కింద ఫైల్ అయితది కేస్. అండ్ ఇన్వెస్టిగేషన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అయితది. సో, పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ తయారు చేసి ఆహ్, కోర్ట్‌కి ఏం సబ్మిట్ చేస్తారు? యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ లాగా, సస్పిషియస్ డెత్ అంటే సస్పిషియస్ డెత్ లాగా ఆహ్, వీళ్ళు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ అనేది కోర్ట్‌కి ఫైల్ చే చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఎట్లుంటాయి అనేది తర్వాత చూసుకోవాలి. ఇంకోటి ఆహ్, ఇప్పుడు యూజువల్‌గా ఎవరైనా హె అంటే హైవే నుంచి వెళ్తున్నారు. ఈయన రాజమండ్రి నుంచి హైదరాబాద్‌కి వస్తున్నారు అని ఆహ్, అంటే ప్రై ప్రాథమిక రిపోర్ట్ ఉంటారు కదా! దాంట్లో తెలిసింది. సో, ఆయన అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నప్పుడు ఒక హాఫ్ హెల్మెట్ ఏసుకొని ఉన్నారు. అంటే ఫుల్ హెల్మెట్ కాకుండా హాఫ్ ఫేస్ కవర్డ్ హెల్మెట్స్ ఉంటాయి కదా! ఆ హెల్మెట్ వేసుకొని ఉన్నారంట. అండ్ బైక్‌కి హెడ్‌లైట్స్ లేవు. ఏ పర్సన్ కూడా హైవే మీద పోయేటప్పుడు కనీసం హెడ్‌లైట్స్ చెక్ చేసుకుంటారు. కానీ లైట్స్ లేకుండా కేవలం ఇండికేటర్‌తో నడిపించుకుంటా వచ్చారంట. సో, ఇది ఒకటి కూడా మనం ఆహ్, అంటే ఇది మనం కన్సిడర్ చేయాలి. మరి హెడ్‌లైట్స్ లేకుండా ఆహ్, ఇండికేటర్ వేసుకుంటా నడుపుకుంటూ రావడం ఒకటి. ఒకవేళ హెల్మెట్ వేసుకొని ఉంటే హెల్మెట్ అనేది ప్రొటెక్ట్ చేస్తది. చ అంటే యాక్సిడెంట్ అయినప్పుడు. అది కాకుండా ఈ తలకేం దెబ్బ తాకకుండా, తలపాటు ఏం లేకుండా ఇక్కడ మాత్రమే ఈ రైట్ సైడ్ మాత్రమే ఈ ఇక్కడ చాలా పెద్ద ఇంజ్యూరీ అయినట్టు కనిపిస్తుంది పిక్చర్స్‌లో చూస్తే. సో, ఇదొకటి ఏందంటే కొంచెం సస్పిషియస్‌గా ఉంది. ఇలా చాలా అంటే ఎ ఎన్నో సస్పిషియస్ థింగ్స్ ఉన్నాయి కాబట్టి.
ఏదైనా బస్సు వచ్చి బైకుని గుద్దితే బైక్ ఒక పక్క, మనిషి ఒక పక్క పడతారు.
అవును.
మాక్సిమం మనం చూసే కేసెస్‌లో అయితే.
అవును. కరెక్ట్.
బట్ అక్కడ ఏంటంటే
సో, ఇక్కడ ఏమైందంటే బాడీ మీద బైక్ పడేసుంది.
ఎస్.
అలా ఎవ్వరు అలా జరగదు. అంటే మనం ఫిజిక్స్ చూస్తే యూజువల్‌గా బైక్ మీద ఇట్లా యాక్సిడెంట్ పోతూ ఉన్నప్పుడు ఏదన్నా వచ్చి గుద్దినా లేదా సడెన్‌గా వీలు దేనికన్నా గుద్దుకొని పడితేనే కదా పడేవాళ్ళు. ఇలా అలానే పడతారు.
అవును.
సో, అలా ఉన్నప్పుడు బాడీ ఒక దగ్గర పడతది. బైక్ ఇంకో దగ్గర పడతది యూజువల్‌గా as per physics. So, but ఏంటంటే ఇక్కడ అట్లా లేదు. అంటే ఆయన పడిన చోటనే ఆయన పడున్నాడు. ఆయన మీద బైక్ పడుంది.
ఎస్.
సో, ఇది ల ఇల్లాజికల్‌గా ఉంది. లాజిక్‌కి అంద అందని విధంగా ఉంది. సో, ఇదొక పాయింట్ కూడా కన్సిడర్ చేసుకొని ఏంటంటే ఇది సస్పిషియస్ డెత్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అక్కడున్న పాస్టర్స్ కానీ నిన్న KA Paul గారు మాట్లాడినప్పుడు కానీ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి అంటే పాస్టర్స్ మీద దాడులు కానీ, ముస్లిం కమ్యూనిటీ మీద దాడులు కానీ ఎక్కువ జరుగుతున్నాయి, వీళ్ళందరికీ ప్రాణహాని ఉందని కూడా KA Paul గారు చెప్తున్నారు. అండ్ ఆయన అన్న ఒక విషయం ఏంటంటే KA Paul గారు ఇది దీన్ని ఇది కంపల్సరీ మర్డరే, కానీ మీరు మర్డర్లా కాకుండా దీన్ని ఒక యాక్సిడెంట్లా క్రియేట్ చేయడం చూస్తున్నారు, ఇలా చేయకండి అని ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. సో దీన్ని ఏమంటారు?
సో, Praveen Pagadala కేసుకొస్తే ఏంటంటే ఆహ్, పాస్ట్‌లో సో, చాలా వ్యాఖ్యలు చేశాడు. ఏంటంటే ఆహ్, చాలా మతాల గురించి, ఎస్పెషల్లీ ముస్లిమ్స్ ఏవై వాళ్ళ కస్టమ్స్ ఉంటాయో వాటి గురించి చాలా మాట్లాడాడు. అది కాకుండా వాళ్ళ ఈవెన్ వాళ్ళతో ఉన్న అత్ ఇ వేరే పాస్టర్స్ గురించి కూడా అగెయిన్స్ట్‌గా మాట్లాడినాడు. అంటే వాళ్ళ కమ్యూనిటీలో ఉన్న దాంట్లో కూడా వాళ్ళకి అగెయిన్స్ట్‌గా మాట్లాడినప్పుడు ఇంటర్నల్ కూడా శత్రుత్వం ఉందన్నట్టే. అండ్ ముస్లిమ్స్ గురించి మాట్లాడినప్పుడు కాబట్టి దాని అక్కడి నుంచి కూడా ఆహ్, ఈవెన్ అగెయిన్స్ట్ ఉన్నట్టే. మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే షమీ అన్న పర్సన్ నుంచి ఇతనికి వచ్చిన థ్రెట్ కాల్, చంపేస్తా అన్న థ్రెట్ కాల్. ఇది బయట ఓపెన్‌గా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇట్లా నాకు ఆహ్, థ్రెట్ ఉంది, ప్రాణహాని ఉందని చెప్పేసి ఓపెన్‌గా ఇచ్చారు. బట్ అప్పుడు ఇమ్మీడియేట్‌గా గవర్నమెంట్ యాక్షన్ ఎందుకు తీసుకోలేదు అనేది ఒక క్వెషన్ మార్క్ కదా ఇక్కడ.
అండ్ KA Paul గారు అడిగింది ఏంటంటే, బహిరంగంగా ఏదైనా సభలు పెట్టినప్పుడు మత విద్వేషాలు, మత కల్లోలాలను రెచ్చగొట్టేలాగా వాళ్ళు మాట్లాడినప్పుడు ప్రభుత్వం ఎందుకు దీని మీద చర్య తీసుకోలేదు, దీని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అనే క్వశ్చన్ కూడా నేను రై రైజ్ చేస్తున్నారు.
కరెక్ట్. హ్మ్.
దీని మీద మీరేమంటారు?
ఎవ్వరైనా సరే యాస్ ఎ రెస్పాన్సిబుల్ పర్సన్ ఒకసారి ఓపెన్‌గా స్పీచ్ ఇస్తున్నారు. ప్రజలని ఇంపాక్ట్ చేసేది, ఎఫెక్ట్ చేసేది ఏదన్నా ఉంది. అలాంటి స్టేజ్ మీద మాట్లాడే వాళ్ళు ఏందంటే చాలా జాగ్రత్తగా మాట్లాడ మాట్లాడేటప్పుడు. ఎట్లా అంటే కమ్యూనల్ రైవల్రీస్ అనేది పెంచొద్దు. అంటే ఈ ఒక కమ్యూనిటీ ఇంకో కమ్యూనిటీ, ఒక మతం వాళ్ళు ఇంకో మతం కొట్టుకునేటట్టు అట్లా ప్రేరేపించేటట్టు ఎవ్వరు కూడా అట్లాంటి స్పీచెస్ ఇవ్వద్దు. ఇచ్చిందంటే ఏమైతదంటే ఆహ్, అది అనుకో మనకు తెలియకుండానే ఒ ఒక మతం ఇంకొక మతాన్ని ద్వేషించే ఛాన్సెస్ ఉన్నాయి అండ్ కొట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో, ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యి ఎవ్వరి గురించి కూడా మాట్లాడొద్దు. సో, ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ అన్నది ఎప్పుడైనా ఇట్లాంటి హేట్ స్పీచ్ చేసినప్పుడు ఆహ్, వాళ్ళంతట వాళ్ళే వచ్చి యాక్షన్ తీసుకొని వాళ్ళకి ఒక వార్నింగ్ లాగా ఇచ్చి ఇంకోసారి ఇట్లా రిపీట్ చేయొద్దని చెప్పడం అలాంటివి చెయ్యాలి. మరి ఇక్కడ గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకోలేదనేది అర్థం కాని విషయం.
సో ఓవరాల్గా చూసుకుంటే ఈ కేసులో అది యాక్సిడెంట్ కిందకి తీసుకుంటారా లేకపోతే ఏదైతే మర్డర్ అని అందరూ అంటున్నారో దాని కిందకి తీసుకుంటారు?
ఇప్పుడు అక్కడ ఉంది మాత్రం సస్పీషియస్ డెత్, హండ్రెడ్ పర్సెంట్ doubt లేదు. బట్ ఇది యాక్సిడెంట్ అనే యాంగిల్ ఎందుకు తీసుకొస్తున్నారు అంటే అక్కడ ఇక్కడ కూడా మర్డర్ వెపన్ దొరకలేదు. మర్డర్ వెపన్ అనేది మర్డర్లో చాలా important thing and motive also important thing. అందుకని చెప్పేసి మరి అక్కడ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు పిక్చర్స్ చూసి ఏంటంటే డైరెక్ట్ యాక్సిడెంట్ అంటున్నారు. మరి యాక్సిడెంట్ అని ఎందుకు అంటున్నారు అని దానికి కారణాలు చూపించాలి పోలీస్ డిపార్ట్మెంట్. ఆల్సో ఒకవేళ సస్పిషియస్ డెత్ అంటే కూడా కారణాలు చూపించాలి. బట్ ఏదైనా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసి ఓపెన్గా పబ్లిక్ తెలిసేటట్టు ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందుకంటే ఇది ఈయన Praveen Pagadala వచ్చి ఒక పబ్లిక్ ఫిగర్ కాబట్టి ఇన్వెస్టిగేషన్ అనేది ట్రాన్స్పరెంట్గా చేసి ఓపెన్గా పబ్లిక్కి ఏం జరుగుతుందంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తే ఏంటంటే జనాలు కూడా, సో ఇది కూడా ఏంటంటే ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా అవుతుందని చెప్పేసి పబ్లిక్ అనేది ఒక క్లారిటీ ఉంటుంది. సో మరి ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అయితే తప్ప ఇది యాక్సిడెంటా లేదా సస్పిషియస్ డెత్తా అని చెప్పేసి ఏది కూడా క్లియర్గా చెప్పడానికి ఇప్పుడు లేదు. ఏంటంటే ఈరోజు ప్రవీణ్ పగడాలది అంత్యక్రియలు జరిగింది. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక దాన్ని బట్టి అండ్ అక్కడ క్రైమ్ సీన్ బట్టి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ బట్టి దాన్ని బట్టి మనము ఇది ఏ కోణంలోకి వెళ్తుంది, అది యాక్సిడెంటా సస్పిషియస్ డెత్తా అనేది తెలుస్తుంది మనకి. సో ఇక్కడ ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎస్పీ కిషోర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఇది యాక్సిడెంట్ అయి ఉంటుందని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. సో మరి ఇప్పటికైతే పోలీస్ డిపార్ట్మెంట్ ప్రకారం అది యాక్సిడెంట్ లానే చూస్తున్నారు. మరి మనం చూస్ ఇప్పుడు అంటే వాళ్ళ వర్గం వాళ్ళు వాళ్ళు ఓపెన్గా వచ్చి లేదు ఇది యాక్సిడెంట్ కాదు, ఖచ్చితంగా మర్డర్ అని చెప్పేసి ఈ ఇన్సిడెంట్స్ గురించి మాట్లాడుతున్నారు. ఇది థ్రెట్ కాల్ గురించి కానీ, లేదా బాడీ పక్క దొరికిన చెక్క గురించి, బాడీ మీద బైక్ పడడం, ఇలాంటి కొన్ని చూపించి ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ కాదు మర్డర్ అని చెప్పడానికి వీళ్ళు వచ్చి చెప్తున్నారు. కాబట్టి టూ యాంగిల్స్లో ఇది పోతుంది కాబట్టి నెక్స్ట్ ఏం అంటే వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ బట్టి అప్పుడు మనం చూడొచ్చు.